సంజన వచ్చి ఒకటే ఏడుపు. ఏంటంటే సంజన ఏడుపంతా కారణం ఇమాన్యులే. ఎందుకు ఇమాన్యులే? ఇమాన్యులే గత నాలుగు రోజులుగా సంజన నట గుండెలు పిండి ఏడిపించాడట. అసలు ఇలాంటి అలాంటి కాదట, మాటలతో సూటిపోటు మాటలతో కాదు, ఒక పాటతో తన హృదయాన్ని గాయపరిచాడట. అది ఏంటంటే,
విషము కూడా అమృతమే అమ్మ తాకితే, ఈ తల్లి పాలు విషమురా నువ్వు తాగితే.
ఇలా పాట పాడారు కదా ఇమాన్యుల్ గారు. ఇందులోని ఈ తల్లి పాలు విషయమురా నువ్వు తాగితే అనే మాట చాలా గుండెలు చొచ్చుకుపోయిందట. ఎందుకంటే నా పాలు విషమా, నేను నీకు విషం పెట్టానా అని చెప్తుంది. అరే అమ్మా, నా అమ్మ అడిగినా సరే, నా కన్న తల్లి అడిగినా ఇదే పాట పాడతానే, నాకు వచ్చినవి రెండే పాటలే తల్లి, ఈ పాట నేను పాడుతున్నాను తల్లి అంటూ పాదాలు పట్టుకున్నాడు. నిజానికి ప్రాధేయపడ్డాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు నాలుగు సార్లు ఉంటుంది. మనం చూసింది గెడ్డింగ్లు ఎన్నిసార్లు కట్ అయిందో. పాపం పాదాలే, సాక్షాత్తు సంజనా గారి పాదాలే పట్టుకుని నేనే ఉద్దేశం లేదు, నేను పాట పాడాను, నాకు వచ్చిన పాట ఇదే అని చెప్తున్నా సరే, లేదు నువ్వు అందుకే పాడేవను పక్కకి వెళ్ళిపోయి ఏకంగా ఒక డబ్బాకి డబ్బా పట్టుకొని లోపల కాగితాలు తీసుకొని తుడుచుకొని ఏడుస్తూనే ఉంది అమ్ముడు. ఎంత అంత ఏడుపు కాదండి. మొత్తానికి సంజన పాదాలు పట్టుకుని ప్రాధేయపడ్డాడు ఇమాన్యులు. ఈ కర్మ వస్తుందని ఎప్పుడు అనుకోలేదు నేను.